BJP ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల సాకుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల హక్కులను కాలరాస్తుందని కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు అందరికీ వర్తించేలా ఉండాలన్నారు. రాయపూర్ డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకుందంటున్న జీవన్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
Congress senior నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనతో ఉన్నారు. రిజర్వేషన్ల అంశం ఈరోజు దేశంలో కీలక చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశంలో ఒక కొత్త కోణాన్ని తెర మీదకి తెస్తున్న జీవన్ రెడ్డి మాటల్లోనే ఆ రిజర్వేషన్ ఏంటి, ఆయన అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అంశంలో కొంతమందికి అనుమతి లేదు, వాళ్ళకి కూడా అనుమతి కావాలని మీరు డిమాండ్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
దీనికి కారణం ఏంటి?
ఇప్పుడు ఒకటన్నా బేసికలీ రిజర్వేషన్ అనేది సామాజిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకుని సౌకర్యం కల్పింప చేయబడే విధంగా రాజ్యాంగంలో పొందుపరిచింది. దానికి అనుగుణంగానే కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలకి వెళ్ళి ఎస్సీ, ఎస్టీ, బీసీలు రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఎన్డీఏ ఏదైతుందో ఆర్థిక వెనుకబాటుతోనే నెపంతో ఏదైతుందో those who are not getting reservation facility only for them specially 10% reservation is given in EWS. Who are entitled in the EWS reservation, who are not getting social reservation. అంటే దళితులు 10%, సారీ దళితులు ఎస్సీలు 15%, ఎస్టీలు 10%, 25 ప్లస్ బలహీన వర్గాలు ఒక 50% పైబడి ఉంటారు. అంటే 25 50 75% పోయింది. ఇక మిగిలింది ఎంత? 25% ఉంది. ఆ 25%లో Hindus those are not getting reservation plus Muslims. ఆ 25%లో uncovered reservation category Hindus and Muslims are there. వాళ్ళ కొరకు ప్రత్యేకంగా 10% రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నావు? నేను ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్పంటావు. ఇక్కడ అక్కడ ఈడబ్ల్యూఎస్లో Muslim reservation on par with Hindus you are giving reservation, on par with Hindus you are giving reservation. అంటే నువ్వు ఏదైతుందో ఈ 10 సంవత్సరాల పాలనలో హిందూ సమాజాన్ని ప్రత్యేకంగా ఏ విధమైన లబ్ధి ఒనగూర్చలేదు అనేది ఇంకో కళ్ళగట్టేట్టు కనబడుతుంది.
అంటే రిజర్వేషన్లు విధానమే గాడి తప్పిందని చెప్పుకోవచ్చా? ఆ ఓట్ బ్యాంక్ రాజకీయం కారణంగా రిజర్వేషన్లు ఏదైతే సంకల్పం ఉందో అది పక్కదారి పడుతుందనే విమర్శ కూడా ఉంది. దీన్ని ఎట్లా సమ్మతుకం చేస్తారు?
ఇది ఓటు బ్యాంక్ రాజకీయం కాదు. బేసిక్గా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతుందో సామాజిక వెనుకబాటుతానికి గురైనటువంటి వర్గాలను ప్రత్యేకంగా ఫర్ their upliftment ఏదైతుందో రిజర్వేషన్ సూచించడం జరిగింది. ఇలా మోడీ గారు ఏదైతుందో దాన్ని పక్కదారి పట్టించే విధంగా వీళ్ళు 103వ రాజ్యాంగ సవరణ అని చెప్పని వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీలను పక్కన పెట్టేసిండు. నేనేమంటున్నా, మీరు కల్పిస్తున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ Must be allowed even to SC, ST, BC also. It must open for all economical weaker section. It must be open for all economical weaker section. కానీ మీరేం చేస్తుండ్రు? ఈ 75% పక్కన పెడుతుండ్రు. ఎస్సీ, ఎస్టీ, బీసీలను పక్కన పెట్టేస్తుండ్రు.
मैंने ना Amazon Prime.
Only 25% uncovered Hindus and Muslims, uncovered Hindus and Muslims.
అంటే మీరు ఇండి గ్రూప్ అధికారంలోకి వస్తే అందరికీ అలో చేస్తారా ఈడబ్ల్యూఎస్లో?
100%, 100%, 100%. This is there on our Raipur declaration. Rahul Gandhi గారు ఏదైతే ఇదివరకు ప్రకటించిండ్రు, నేనేం కొత్తగా చెప్పడం లేదు.
ఈ డిమాండ్లతో పాటు చట్టసభల్లో బీసీ రిజర్వేషన్లను ఒక డిమాండ్ బాగా తెర మీదకి వస్తుంది. అలాగే బీసీబీ ఇట్లాంటి కొన్ని గ్రూపులలో అసలు రిజర్వేషన్ ఎవరికి అందడం లేదు విపరీతమైన పోటీ వల్ల. కాబట్టి ఈ వర్గాలకు ఎట్లా న్యాయం చేసే అవకాశం ఉంటుంది? ఈ చట్టసభలో రిజర్వేషన్ సాధ్యమా?
అదే రివ్యూ చేయడానికి కొరకు ఏదైతే ఇప్పుడు బీసీ అంటే జనాభా కులగణన చేపట్టడం జరుగుతుంది. ఈ కులగణన పూర్తి అయిపోతే ఏదైతుందో మీరు అన్నట్టు ఆ ABCD వర్గీకరణలో కూడా అన్ని వర్గాలకు ఆశించిన మేరకు మనం సౌకర్యం కల్పించలేకపోతున్నాం. ఈ కులగణనతో ఏదైతుందో ఏ వర్గం వారు ఎంత ఉందనేది మనకు సాంకేతికంగా మనకు లెక్క వచ్చేస్తుంది. దాని తదుపరి వాళ్ళ వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకొని వారికి ఏ మేరకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపచేయాలి. వీళ్ళు కల్పిస్తుంది ఎంతవరకు ఉన్నది? ఓన్లీ మ్యాక్సిమం 50% అనడంతో ఏదైతుందో వాళ్ళు 25%కి పరిమితం అయిపోతారు.
అంటే BJP నుంచి వస్తున్న ఆరోపణ ఏంటంటే కాంగ్రెస్కు బీసీల పట్ల, ఎస్సీ ఎస్టీల పట్ల నిబద్ధత లేదు. గతంలో ఎన్నో దశాబ్దాలుగా అధికారంలోకి ఉన్న కాకేల్కర్ కమిషన్ ఇట్లాంటివి వేసినా కూడా వాటిని బుట్టదాఖలు చేశారు, మండల్ కమిషన్ బుట్టదాఖలు చేశారు, కేవలం ఓట్ల కోసమే మళ్ళీ తెర మీద తెస్తున్నా అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అసలు ఇంతవరకు బీసీలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించిందే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు భారతీయ జనతా పార్టీ కేవలం ఉన్నత వర్గాలలో ఆర్థిక వెనుకబాటుతనం నెపంతో బీసీలను పక్కన పెట్టి వాళ్ళకి కల్పిస్తుంది. వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించి ఒక్కటి చెప్పని చెప్పబోయ్ అంటున్నాను అనేది it is the Congress party. బలహీన వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేసింది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
అలాంటప్పుడు మండల్ కమిషన్ ఎందుకు అమలు కాలేదు?
మండల్ కమిషన్ అమలు చేసిందే Congress party. Mandal commission PV Narasimha Rao గారు ఏదైతుందో ప్రధానమంత్రిగా 27% ఆనాడు వివి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఏదైతే మండల్ కమిషన్ నివేదిక అమలు చేయాలని చెప్పి తలంచిండో ఇదే భారతీయ జనతా పార్టీ మద్దతు ఉపసంహరించుకొని ప్రభుత్వాన్ని పడగొట్టింది. మళ్ళీ ఎన్నికల తదుపరి పివి నరసింహారావు గారు ప్రభుత్వం అధికారానికి వచ్చి ఇలా మండల్ కమిషన్ నివేదికకు అనుగుణంగా ఏదైతుందో ఓబీసీ రిజర్వేషన్ 27% అమలు చేసింది, చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
అయితే విపి సింగ్ దాన్ని తెర మీద తెచ్చేంత వరకు కాంగ్రెస్ పక్కన పెట్టింది కదా అనే ఒక విమర్శను ఎట్లా మీరు సమర్థించుకుంటారు?
Of course it was delayed. Of course it was delayed. But ultimately it is being implemented by the Congress party. Ultimately it is being implemented by the Congress party.
Thank you. ఇది రిజర్వేషన్ల అంశం ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా కాంగ్రెసే ఆ రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చింది. బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ రిజర్వేషన్ సదుపాయాన్ని అందుబాటులోకి తెచ్చింది. మండల్ కమిషన్ విపి సింగ్ అమలుకు తెచ్చినప్పుడు BJP మద్దతు ఉపసంహరించుకోవడం కూడా గమనించాలని చెప్తున్నారు. అలాగే పివి నరసింహారావు హయాంలో 27% రిజర్వేషన్ ఓబీసీకి కూడా అమల్లోకి వచ్చింది. కాబట్టి బీసీలకు ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి సాధికారతకు మేము కట్టుబడి ఉన్నాము. రాయ్పూర్ డిక్లరేషన్ కూడా ఈడబ్ల్యూఎస్లో అందరికీ అనుమతి అనే అంశాన్ని అక్కడ మేము ఆమోదించడం కూడా జరిగిందన్న విషయాన్ని జీవన్ రెడ్డి గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad, ఓటు స్టూడియో.